చిన్నమ్మ.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి సో ఈ సమ్మర్ మొత్తంలో మా పిల్లలకి చాలా అంటే చాలా చాలా మంచి ప్లేసెస్ చూపించాము. సో ఈ సమ్మర్కి ఇదొక లాస్ట్ వీడియో అనమాట. వాళ్ళకి ఇంకొక మంచి ప్లేస్ని చూపిద్దామని తీసుకెళ్తున్నాము. మీరు కూడా మా పిల్లలతో పాటు చూసేయండి. ఇప్పుడు వెళ్తుంది మంచి ప్లేస్కే, పిల్లలందరికీ యూజ్ అవుతుంది. సో వైల్డ్ యానిమల్ అనమాట, అన్నీ కూడాను వైల్డ్ యానిమల్స్. మా పిల్లలైతే ఫస్ట్ టైం అనమాట వైల్డ్ యానిమల్స్ని రియల్ లైఫ్లో వాళ్ళు చూడడం. సో వాళ్ళ కోసమే మేము ఇంకా ఈ సమ్మర్ ఇన్ని ఈ వీడియో వరకు అయితే ఈ సమ్మర్ అయితే మాది ఎండ్ అయిపోయిందనమాట, తిరగడం ఎక్కడికి వెళ్ళినా కూడాను. సో ఈ ఈ సంవత్సరం మేము చాలా అంటే సమ్మర్ మొత్తం చాలా తిరిగినాం అనమాట. సో ఇది ఇంకా లాస్ట్ వీడియో ఈ సమ్మర్కి. సో దీని తర్వాత వచ్చే వీడియోస్ అన్నీ కూడా ఇంకా ఏమంటారు స్కూల్వి అవే ఉంటాయి. సో అందుకనేసి ఇది ఎండ్ అనమాట. సో పిల్లలకైతే ఫస్ట్ టైం వైల్డ్ యానిమల్ చూపిద్దామనేసి చార్మినార్ పక్కనే ఉంటుందండి, ఇది కొంచెం దూరంలోనే నెహ్రూ zoo park అనమాట. సో అక్కడికైతే వచ్చేసినాం. మ్యాప్ కూడా చూసుకున్నాం ఎక్కడెక్కడ ఏ యానిమల్ ఉందో. అండ్ ఇక్కడ చూడండి, మా తమ్ముళ్ళు ఇద్దరు కూడా మాకు ఎప్పుడు సపోర్టివ్గా వస్తూనే ఉంటారు పిల్లల కోసం. చిన్నోడేమో చిన్న పాపని ఎత్తుకున్నాడు, పెద్దోడేమో పెద్దోడిని ఇంకా పెట్టుకున్నాడు అనమాట, చేతి పట్టుకొని. ఇంకా వాళ్ళిద్దరు వాళ్ళని జాగ్రత్త చేస్తారు. ఫస్ట్ వెళ్ళంగానే పెద్ద టాటాయిస్ అనమాట, ఇది వచ్చేసి తాబేలు, అది చూసాము. దాని తర్వాత ఇక్కడ అన్నీ కూడా ఈ కాలువలో చిన్న చిన్న తాబేళ్ళు ఉన్నాయన్నమాట. సో మా పిల్లలైతే అన్నీ చూస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ మీరు కూడా చూసేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి అన్ని మంకీస్ ఉంటాయి. ఇది వచ్చేసి గొరిల్లా బొమ్మ మాత్రమే పెట్టారు, అక్కడ లేదు, జస్ట్ అది బొమ్మ. సో ఇక్కడ చూడండి చిన్న చిన్న మంకీస్ అనమాట. అండ్ బ్లాక్ కలర్లో వైట్ కలర్లో అలా అలా చిన్న చిన్నవి ఉన్నాయి. దీని తర్వాత మా పా మా పాప అయితే అన్నిటినీ ఇక్కడ రా ఇక్కడ రా అనే పిలుస్తుంది. ఇక్కడ చూడండి తాబేళ్ళు, చిన్న చిన్న తాబేళ్ళు అన్నీ పైకి వచ్చేసినాయి. అండ్ ఇందులో కొన్ని ఫిషెస్ కూడా ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా మా పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేసి చూస్తున్నారు. ఇక్కడ రా అంటే ఇక్కడ రా అని పిలుస్తున్నారు అనమాట. సో వాళ్ళైతే ఫుల్ ఖుషి, మేము కూడా చాలా హ్యాపీ అనమాట వాళ్ళని చూపించినాము. చాలా రోజుల నుంచి అనుకున్నాము, బట్ మా పిల్లల కోసం వాళ్ళు కొంచెం పెద్దగా అయితే వాళ్ళకి యానిమల్స్ నేమ్స్ కానీ అవి ఏ యానిమల్ అన్నది కూడా వాళ్ళు వాటికి వాళ్ళకు కూడా ఏంటంటే అర్థమవుతుంది అనమాట. కొన్ని వాళ్ళు వైల్డ్ యానిమల్స్ చాలా వరకు ఏంటంటే కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు, సేమ్ అనిపిస్తుంది అన్నీ చూసినప్పుడు. బట్ అన్నీ తెలుసుకోవాలి కాబట్టి కొన్ని రోజులు ఆగి వెళ్ళాము. పాప కూడా చూస్తుంది, తను ఇంకా చిన్న పిల్లనే కదా, సో అందుకనేసి ఇప్పుడైతే అన్నీ గుర్తుపడుతుంది. సో ఇక్కడ అన్ని కొంగలకి అనమాట ప్లేసు. అండ్ ఇలా మధ్యలో మధ్యలో వాటర్ అలా ఉండింది. అండ్ ఇది వచ్చేసి ముంగిస, సో లోపలికి వెళ్ళిపోయింది. సో చాలాసేపే ఉన్నది మేము చూసినప్పుడు. సో అండ్ ఇక్కడ వచ్చేసి ఇది ఏమనుకుంటున్నారు నాకు కామెంట్ చేయండి, మీరు వీడియో చూడకముందే చెప్పండి. ఇది వచ్చేసి పిల్లి అన్నమాట, అడవి పిల్లి. సో అక్కడ వాటి పేర్లు కూడా ఉన్నాయి. సేమ్ దీని తర్వాత ఇంకొక వీడియో పెడతాను. సో అదేంటంటే చిరుత పులి అనమాట, జాగ్వర్. బట్ ఇది వచ్చేసి పులి అనుకున్నాం మేము కూడాను, బట్ ఇది వచ్చేసి అడవి పిల్లి అంట. అండ్ ఇది వచ్చేసి పులి అనమాట. సో చీతా చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు. మా పాప ఎలా పిలుస్తుందో తన వాయిస్ కూడా వినండి ఒకసారి.
నీకు దానవే అది చూసి అంచేద్దానికి వస్తుంది కదా అది.
చిన్నమ్మ కాయచవు చీతా.
అండ్ ఇప్పుడు వచ్చేసి ఇది ఏమనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. ఇది వచ్చేసి వైట్ కలర్ బెంగాల్ టైగర్ అనమాట. సో ఇది చూసినంతసేపు అయితే మాకైతే గూస్ బంప్స్ వచ్చినాయి. ఎంత పెద్దగా ఉందంటే వామ్మో దేవుడా, చూడలేకపోయాం. ఇది ఇంత పెద్దది బయటికి ఇడిచిపెడితే ఎలా ఉంటుంది మనుషుల మీదకి అనిపించింది. అంత పెద్దది అసలు చూస్తున్నంతసేపు మాకైతే ఫుల్ భయం అయిపోయిందనమాట. సో మా పిల్లలైతే వాళ్ళు ఇక్కడనే, మేము చాలామంది ఇక్కడ ఉన్నారు అండ్ మేము కూడా చాలాసేపు ఇక్కడనే ఉన్నాం అనమాట. ఇది ర్యాంప్ వాక్ చేస్తుంది మొత్తం, క్యాట్ వాక్ అనమాట. సో మేము చాలాసేపు అక్కడ ఉన్నాము. సో మీరు కూడా ఒకసారి అక్కడ ఒకవేళ మీరు నెహ్రూ జూ పార్క్కి వెళ్తే మాత్రం ఇది ఖచ్చితంగా చూడండి. అసలు చూసినంతసేపు ఇంకా చూడాలనిపిస్తుంది అనమాట. పిల్లలైతే దీన్ని మర్చిపోరు అంతసేపు. అండ్ అది కనిపించడం కూడా అలా కనిపిస్తుంది. సో చాలా పెద్దగా ఉందన్నమాట పులి, బెంగాల్ టైగర్. సో ఇది మీ మీరు వెళ్ళారా లేదా, మీరు వెళ్ళినప్పుడు ఇది చూసారా లేదా అన్నది కామెంట్ చేయండి. వెళ్ళకపోతే పిల్లలకి zoo park అలాంటివి చూపించండి. చాలా బాగుంది నెహ్రూ zoo park అయితే. మీరు ఒకసారి వినండి అక్కడ ఉండే వాళ్ళ వాయిస్.
కాయచ బబ్లు బెంగాల్ టైగర్. కాయచ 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 టైగర్.
जल दूर से रखो, पानी ऊपर जाए जाएगा तो टाइगर
సో ఇంకా అది వచ్చేసి లోపలికి వెళ్తుందనేసి మేము ఇంకా అక్కడ నుంచి వచ్చేసినాం. చాలాసేపు నిలబడినాం అండ్ చాలాసేపు అయితే చూసాము. అదే హైలైట్ అనమాట ఆ పార్కులో. అండ్ ఇక్కడ వచ్చేసి ఫాక్స్ అక్కడ పండుకొని ఉందన్నమాట, నక్క. సో దా అది ఇక్కడికి వస్తలేదు, మేము దాన్ని చూడ చూడలేకపోయాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది హైనాస్ అనమాట. సో అది కూడా ఎలా చూస్తుందో చూడండి ఒకసారి ముఖం లేపి. సో చాలా డేంజర్గా కనిపించింది. హైనాస్ ఒక టూ త్రీ ఉన్నాయి అంతే. అండ్ ఇక్కడ వచ్చేసి మెయిన్ హైలైట్ అనమాట, ఇవి వచ్చేసి లయన్స్ అన్నమాట. సో ఏమంటారు, ఆడది మగది రెండు కూడా ఒకే దగ్గర ఉన్నాయన్నమాట. సో లయన్స్ ఇవి కూడా చూసాము. మా పిల్లలు కూడా ఫుల్ ఎంజాయ్ చేశారు ఇది చూసినంతసేపు. సో అక్కడ నిలబడే ఉంది, అది స్టాచ్యూ అనుకున్నాం మేము ఫస్ట్. తర్వాత ముఖం అక్కడ ఇక్కడ తిప్పుతుంది కదా, సో అది నడుస్తుంది కూడాను. సో అది చూసినాక ఇంకా అది బొమ్మ కాదని ఫీ చూ అర్థమైందనమాట. సో మీరు కూడా ఒకసారి వాయిస్ అనేది వినేయండి, మా పిల్లలు ఏం మాట్లాడుతున్నారో.
हाँ
वीडियो वीडियो कॉल करावा।
हैं केन जूम करूँ
हाँ छोड़ो।
फोटो कर अनबी दे मेल। ओके
उधर मैं जा रहे थे।
हार गो चिनेमा हार गो हाँ गो थक गए।
ఇంతసేపు మేము చాలా తిరిగినాం అనమాట. సగం పార్క్ అయితే తిరిగేసాము. సో అందుకనేసి ఇంకా కూర్చున్నాం కొద్దిసేపు అక్కడ చూసినంతసేపు లయన్ అవి చూసిన దగ్గరనే. సో అవి ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయాయి అన్నమాట. సో లయన్ దగ్గరికైతే ఇలా ఒక బొమ్మ కూడా ఉంది. సో అది కూడా క్యాప్చర్ చేశాను. అండ్ కొద్దిసేపు ఎక్కడైనా కూర్చుందాం అనేసి ఇక్కడ పార్క్ పార్కు లాగా ఉంది గ్రీనరీగా. సో అక్కడికైతే వచ్చేసినాం అనమాట. సో లోపల చాలా బాగుందనేసి ఇడైతే కూర్చున్నాం చాలాసేపు. ఇంకా మా పాప కూడా చాలా అలసిపోయింది నడిచి నడిచి. బాబు కూడా నడుస్తున్నాడు, చెమటలు వస్తున్నాయి వాడికైతే అసలు. సో అందుకనేసి కొద్దిసేపు కూర్చుందామని కూర్చున్నాం. బట్ మా బాబు అయితే అసలు కూర్చోవడమే లేదు. చూడండి అక్కడ స్ప్రింగ్ అవుతుంది వాటర్ అంతా కూడాను, పైపులు పెట్టారు వాళ్ళు. ఏంటంటే గడ్డి కోసం అనేసి వాటర్ పెట్టారు. బట్ మా వాడు వెళ్ళి ఫుల్గా ఆడుకొని వచ్చిండు, పాయింట్ అంతా నానుకొని. సో వాడు కూర్చోనే లేదు, మేమే కూర్చున్నాం చాలాసేపు. మా వారు మా పాపతో కూర్చున్నారు. ఇంకా మా పాపకి మా వారు ఉంటే చాలు, ఇంకెవ్వరు అవసరం లేదు. సో ఇక్కడ వచ్చేసి హిప్పోస్ ఉన్నాయన్నమాట, హిప్పోపోటామస్. బట్ అవి బయటికి వస్తలేవు, వాటర్లోనే ఉన్నాయి. సో సాయంత్రం పూట అలా వాళ్ళ వాటికి ఫుడ్ పెట్టినప్పుడు అవి బయటికి వస్తాయను అలా అనిపించింది మాకు. అందుకనేసి ఇంకా మేము వచ్చేసినాం. ఇక్కడ ఒకటి ఉంది చూడండి హిప్పోసు. సో అన్ని యానిమల్స్ ఉన్నాయి. పిల్లలకి ఏవేవి చూపిస్తారో బుక్స్లలో చదివిస్తారో అవన్నీ కూడా పిల్లల కోసం అయితే బాగున్నాయి. సో ఇవ ఇవి కూడా లోపలనే ఉన్నాయి, వాటర్లో, బయటికి అయితే కనిపిస్తలేవు సరిగ్గా. మొత్తం కనిపిస్తే బాగుండు. అండ్ ఇక్కడ రైనోస్ ఉంటాయి. బట్ ఏంటంటే మేము ఫస్ట్ చూసినప్పుడు ఒక మొత్తం ఖాళీ ప్లేసే ఉందన్నమాట. అక్కడ ఏ జంతువు కూడాను లేదు. సో మేము లేవేమో అనుకున్నాము, బట్ కొంచెం ముందరికి వెళ్ళినప్పుడు కనిపించింది. సో ఇక్కడ చూడండి రైనోసార్స్ అవి కూడా ఉన్నాయి. సో వాటర్లోనే ఉన్నాయన్నమాట అవి కూడాను. సో వీటిని కూడా చూసాము చాలాసేపు. ఇక్కడ ఒక బొమ్మ లాంటిది పెట్టారు రైనోసార్స్ది. అండ్ ఇక్కడ వచ్చేసి ఆస్ట్రిచ్ అన్నమాట. సో అవి చాలా వరకు ఆ లోపలనే ఉన్నాయి, ఇది ఒకటే బయటికి ఉన్నదన్నమాట. అండ్ ఇక్కడ కూడా ఆస్ట్రిచ్ బొమ్మ పెట్టారు. సో అంటే ఎక్కడెక్కడ ఏ ఏ జంతువులు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి బొమ్మలు అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇవన్నీ కూడాను స్వాన్. సో ఇవి కూడా పిల్లలు చూసిండ్రు, ఫుల్ ఎంజాయ్ చేసిండ్రు. మాకు కూడా మంచిగా అనిపించింది. పిల్లలతో పాటు మేము కూడా చిన్న పిల్లలు అయిపోయామన్నమాట. సో దీని తర్వాత వచ్చేసి ఇంకా డీర్ చూడడానికి అయితే వెళ్ళామన్నమాట. సో చాలా బాగుంది, మీరు కూడా చూసేయండి.
Wow deer.
ఓ మేము ఏ ఏ పేర్లు చెప్తే మా పాప కానీ మా బాబు కానీ ఆ పేర్లన్నీ వాళ్ళు కూడా చెప్తున్నారనమాట. డీర్ అనేసి, లయన్ అనేసి, బెంగాల్ టైగర్ అనేసి ఇలా అన్నీ చెప్తున్నారు. నాకైతే full Happy. అండ్ ఇక్కడ అన్నీ జ జింకలే, బట్ ఏంటంటే ఇక్కడ వైట్ కలర్లో ఒక జింక ఉందన్నమాట, ఒకటే ఉంది. సో మేము అది కూడా చూసాము, చాలా మంచిగా అనిపించింది. ఒకటే ఒకటి ఉందన్నమాట వైట్ కలర్లో, మిగిలినవన్నీ బ్రౌన్ కొంచెం బ్లాక్ అలా ఉందన్నమాట. సో full Happy అనిపించింది. మా పిల్ల చూడండి ఇక్కడ ఎలా ఆడుకుంటుందో. మేమందరం జంతువులను చూస్తుంటే తను ఒక్కతి మంచిగా ఇక్కడ ఆడుకుంటుంది. తనకి ఇలానే ఇష్టం, ఫుల్ ఆడుకొని ఫుల్ నడిచిందనమాట ఆ రోజంతను. అండ్ ఇక్కడ వచ్చేసి జిరాఫీ. ఇక్కడ ఏంటంటే చాలాసేపు అలానే నిలబడేసరికి ఇది కూడా బొమ్మనే అనుకున్నాం. బట్ తర్వాత తను జిరాఫ్ వచ్చేసి వంగడం అండ్ తన మెడ కూడా ఇలా తిప్పుతుందనమాట. సో అదంతా చూసిన తర్వాత బొమ్మ కాదని తెలిసింది. ఒకటే ఉన్నది జిరాఫీ అయితే.
അതൊരു ജീവിക്കേ മനസ്സിലാവും. മാരോ.
ఇంతసేపు అంతా చూపించిన బొమ్మలతోనే మీకు అర్థమైపోయి ఉంటాయి. ఇక్కడ అన్ని పాములు, బల్లులు, ఏమంటారు ఊసరవెల్లులు, ఆ తొండలు అవే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూడండి అనకొండాస్ అన్నమాట అవి. సో మూడు ఉన్నాయి ఒకే చోట. అండ్ ఇది వచ్చేసి మీకే తెలియాలి ఇది ఏందో, నాకైతే పేర్లు కూడా ఏం తెలియదండి. ఇది వచ్చేసి ఉసిరివెల్లి లాగా ఉంది. అండ్ ఇది వచ్చేసి పాము. సో అయితే ఇదైతే చూసినప్పుడు ఎలానో అనిపిస్తుంది పాములు అయితే, నాకు నిజంగానే నచ్చదు. బట్ ఏంటంటే పిల్లల కోసం వెళ్ళాము. అప్పటికి పాప అయితే పండుకొనే ఉంది, బాబు ఒక్కడే ఎంజాయ్ చేసిండు ఈ పార్ట్ మొత్తం. పాములు అయితే అసలు పాప అయితే చూడనే లేదు. ఇవన్నీ కూడా వేరే వేరే green colour, white colour, black colour, cobra అని అది ఇది అని అన్నీ వేరే వేరే పేర్లతో అన్ని పాములు అయితే పెట్టారనమాట. ఇదంతా కూడాను పాముల సెక్షన్. ఇక్కడ చూడండి మొత్తం పాములు పాములే ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంది పాము ఆ మొద్దుకి. సో కట్టెకు వేలాడుతుందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి వైట్ కలర్ అనమాట. ఇవన్నీ కూడా చూసినంతసేపు ఒళ్ళంతా ఎలానో అయిపోయిందనమాట. నచ్చదు నాకు పాములు, అసలు చూసినప్పుడు కొంచెం ఎలానో అనిపిస్తుంది, భయం కూడా అవుతుంది. సో అందుకనేసేమో ఇవైతే నాకు చూడాలనిపించలేదు, బట్ వేరే వేరేగా ఉందని చూసాము. ఇక్కడ వచ్చేసి మళ్ళీ కూడా ఆ పాముల సెక్షన్స్ దగ్గరనే తాబేళ్ళు పెట్టారనమాట. సో చిన్న చిన్న తాబేళ్ళు అవి కూడా మళ్ళీ చూసాము. ఇక్కడ వచ్చేసి స్టార్స్ ఉన్నాయన్నమాట. సో స్టార్ తాబేళ్ళు అని అక్కడ రాసి ఉంది. అండ్ ఇది వచ్చేసి కూడాను చూసేయండి, అన్నీ ఉసరు వెల్లులు, బల్లులు అవి అవే ఉన్నాయన్నమాట. ఇది ఏమంటారో మీరు చెప్పండి నాకు కామెంట్ చేసి, దీన్ని ఏమంటారో. ఇదైతే ఏమంటారు, ఆ సీసాని పగలగొట్టి బయటికి వచ్చేద్దామని మళ్ళీ మళ్ళీ దాన్నే కొరుకుతుందన్నమాట, దొబ్బుతుంది. బట్ అది రాదు కదా. సో ఇదన్నమాట. దీని పేరు నాకు కామెంట్ చేసి చెప్పండి మీరు ఏమంటారో. సో నేను దీని పేరు నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఒకవేళ మీరు చెప్పకపోతే. అండ్ ఇక్కడ వచ్చేసి ఇప్పుడు బయటికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఒక చెట్టు ఉంటుంది, మీకు తెలుసో లేదో, మనం ముట్టుకుంటే దాని ఆకులు వచ్చేసి ముడుచుకుంటాయి అన్నమాట. ఆ చెట్టు మీ మీకు తెలుసా లేదా అన్నది మా బాబుకైతే ఫస్ట్ టైం వాడు కూడా చూసి షాక్ అయిండు. సో వాడు ఆడినంతసేపు మేము కూడా వీడియో అయితే తీసుకున్నాము. సో అందుకనేసి ఆ వీడియో కూడా ఇక్కడ యాడ్ చేసేసాను. వాడు ఎంతో ఎంజాయ్ చేసిండో మా బాబు. బట్ దానికి వచ్చేసి ముళ్ళులు ఉంటాయి, సో జాగ్రత్త అనమాట. సో ఆకులు ఎలా ముడుచుకుంటున్నాయో చూసారు కదా. సో వాడికి కూడా చూసా చూపించాము. అండ్ ఇక్కడ వచ్చేసి అన్నీ కూడా ఇంకా పక్షులు అన్నమాట. సో పక్షులు కూడా చూసేసాము. అక్కడ అన్నీ ఎక్కువగా ఏం లేవు, కొన్ని ఉన్నాయన్నమాట.
గుడ్లగూబ, గద్ద అలాంటివి కొన్ని ఉన్నాయి. సో అవి ఏంటంటే చాలా సీకులు పెట్టారు వాళ్ళు, సో సరిగ్గా క్యాప్చర్ అవ్వలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి మినీ ట్రైన్ కూడా ఉంటుందండి మొత్తం పార్క్ అంతా తిరగడానికి. సో అది కూడా ఉందన్నమాట. సో మేమైతే నడుచుకుంటూనే అన్నీ చూసేసాము. మాకైతే ఏం అలుపు ఏం రాలేదు. పిల్లల కోసం వాళ్ళు కూడా నడుచుకుంటూ వెళ్తేనే ఎంజాయ్ చేస్తారు. మనం ఏదన్నా ఎక్కితే వాళ్ళు అక్కడక్కడ తిప్పుకొచ్చి మళ్ళా త్వరగా దింపేస్తారు. అండ్ ఇక్కడ వచ్చేసి పికాక్స్ అనమాట, నెమలులు వైట్ కలర్లో ఉందన్నమాట. సో అది చూసాము ఇక్కడ. పిల్లలు కూడా చూశారు, ఇద్దరు లేచి. ఇంకా పాప కూడా అప్పటికి ఆ పాముల సెక్షన్ వరకే పాప నిద్రపోయింది, దాని తర్వాత లేచిందనమాట. ఇక్కడ వచ్చేసి నెమలి బొమ్మ కూడా ఉంది. అండ్ ఇప్పుడు వచ్చేసి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? గుంపులో. సో ఈ గుంపు అంతా చూస్తుంది ఏ యానిమల్నో తెలుసా అండి? చూపిస్తాను రండి రండి మీరు కూడా. సో ఇప్పుడు వచ్చేసి మేము చూస్తుంది మనందరికీ ఎంతో ఇష్టం అన్నమాట ఇవి. సో ఇది వచ్చేసి ఎలిఫెంట్స్.
ఎలిఫెంట్.
సో ఇవన్నీ కూడా పిల్లలు చూశారు. మా పాప అయితే వాటిని ఫస్ట్ టైం చూడడం, ఎలిఫెంట్స్ని కూడా తను రియల్గా అయితే చూడలేదు. త్రీ ఇయర్స్ అయింది మా పాపకి. సో తను కూడా చూసి ఫుల్ ఎంజాయ్ చేసిందనమాట, ఫుల్ హ్యాపీగా అనిపించింది. అండ్ తనైతే ఇంకా మర్చిపోలేదు, ఇప్పటి వరకు గుర్తు చేస్తూనే ఉంది. వన్ వీక్ అయిపోయిందనమాట వెళ్ళి కూడా. సో ఇప్పుడు వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మీరు కూడా మాతో పాటు ఈ వీడియోని లాస్ట్ వరకు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే ఇంకా మేము మా పిల్లల్ని పట్టుకొని నడుచుకుంటూ వెళ్తున్నాం. మా పాప వచ్చేసి దీని మీద నుంచి దిగుతలేదనమాట, దాని మీదనే నడుస్తుంది. సో ఎక్కడ పడిపోద్దో అని మేమే ఇంకా పట్టుకొని నడిపిస్తున్నాము. సో మీరు వీడియో మొత్తం చూసినప్పుడు ఏం గమనించారో చెప్పండి. మా పిల్లల డ్రెస్సులు చూడండి ఒకసారి, మీరు గమనించే ఉంటారు. నేను వాళ్ళకి డ్రెస్సెస్ చేంజ్ చేసేసాను అనమాట, తీసుకెళ్ళాను నేను. ఎందుకంటే ఫుల్ ఉడుకుడు అనమాట, ఫుల్ అంటే ఫుల్ చెమటలు వస్తున్నాయి అనేసి ఇంకా తీసేసాను.
అవివో.
సో మీరు కూడా నెహ్రూ zoo park అయితే చూసే ఉంటారు. బట్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి పిల్లలతో పాటు మీరు కూడా వెళ్ళి ఎంజాయ్ చేయండి. సో మేమైతే మా సమ్మర్లో మా పిల్లలకి లాస్ట్ అయితే ఇదే అన్నమాట. ఈ పార్కుతో ఇంకా సమ్మర్ తిరగడం మొత్తం ఎండ్ అయిపోయింది. దీని తర్వాత అయితే అన్నీ కూడా ఇంకా స్కూల్వి, స్కూల్ గురించి, స్కూల్కి వెళ్ళడం అవే వస్తాయన్నమాట. సో ఇంతటితో మా సమ్మర్ అయితే ఎండ్ అయిపోయింది. ఇలా మా సమ్మర్ ఎండ్ అయిపోయిందనమాట. సో వచ్చేటప్పుడు ఇంకా పిల్లలు అవి ఇవి ఎక్కి full enjoy అయితే చేశారు. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే please please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మనం మళ్ళీ కలుద్దాం మరొక మంచి వీడియోలో. అండ్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏ పార్ట్ అయితే నచ్చిందో దాని మీద కామెంట్ అయితే చేయండి. అండ్ ఎక్కడి నుంచి అయితే మనం ఎంటర్ అయ్యామో అక్కడి నుంచే మళ్ళీ మనము బయటకు వచ్చేయాలన్నమాట. సో ఇది మీకు స్టార్టింగ్లో చూపించాను, మళ్ళీ ఎండ్ అవుతున్నప్పుడు చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి ఈ చెట్టు ఎంత బాగుందో డిజైనింగ్గా, సో చాలా బాగుందన్నమాట. అండ్ బయటికి వచ్చేటప్పుడు ఎన్టీవీ వాళ్ళు సో ఇక్కడ ఏంటంటే పార్క్ గురించి కానీ అలా వాళ్ళు అడుగుతున్నారనమాట. సో చిన్నపిల్లల్ని అడుగుతున్నారు మ్యాక్సిమం, పెద్దోళ్ళని అయితే చాలా తక్కువగా అడుగుతున్నారు. సో దీంతో మా నెహ్రూ zoo park మొత్తం చూడడం అయితే అయిపోయింది. మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు నచ్చితే please like, share and subscribe. Bye bye friends, మళ్ళీ కలుద్దాం మనం. బాయ్.